Varun Tej Lavanya త్రిపాఠిల పెళ్లి తర్వాత వారిద్దరి ఫస్ట్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కావడంతో మెగా ఫ్యామిలీ అంతా కలిసి వారిద్దరికి క్రిస్మస్ సర్ప్రైజ్ పార్టీని ఇచ్చారు. ఆ పార్టీ సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ పార్టీలో ఒకరికొకరు సీక్రెట్ శాంటాస్గా గిఫ్ట్స్ ఇచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. సాయి ధరమ్ తేజ్కి అల్లు బాబీ గారి వైఫ్ నీలుషా సీక్రెట్ శాంటా కాగా, అల్లు స్నేహారెడ్డి అల్లు బాబీ గారికి సీక్రెట్ శాంటాగా గిఫ్ట్స్ ఇచ్చారు. మరి ఈ వీడియోలో మెగా ఫ్యామిలీ క్రిస్మస్ సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. మీరు కూడా క్రిస్మస్ విషెస్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.